తెలియజేస్తున్నాం. ఈరోజు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. అనేక సంవత్సరాల పాటు బ్రిటిష్ వాళ్ళ కింద నగిలిపోయి స్వేచ్ఛా వాయువులు పీల్చిన భారతదేశ ప్రజలకు హక్కుల్ని ప్రసాదించిన రోజు. ఆ హక్కులన్నిటి కూడా అమలైన రోజు ఈరోజు. ఆ హక్కుల్ని డెబ్బై ఆరు సంవత్సరాలుగా అనుభవిస్తున్న ప్రజలందరికీ కూడా నేను అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భారత రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారికి కూడా నివాళులు అర్పిస్తూ, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉన్నది. ఈ రాజ్యాంగం ఏదైతే ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగంగా మన రాజ్యాంగం ఉన్నది. అనేక హక్కుల్ని ఈ రాజ్యాంగం కల్పించింది. ఏదైతే హక్కుల్ని సరిగ్గా అమలు పరుస్తామో అప్పుడే మనం నిజమైన రాజ్యాంగాన్ని అమలు చేసినట్టుగా ఉంటుంది. అందరికీ కూడా ఎవరైతే ఇప్పటి వరకు ఉన్న పరిస్థితుల్లో బీజేపీ ప్రభుత్వం కానీ, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజల హక్కుల్ని కాలరాస్తున్నది. ప్రజల భావ ప్రకటనను, భావ వ్యక్తీకరణను ప్రశ్నించే హక్కుల్ని రెండు ప్రభుత్వాలు కూడా హరిస్తున్నాయి. ఇది రాజ్యాంగ వ్యతిరేకమైనది. రెండు ప్రభుత్వాలు కూడా రాజ్యానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు. ఈ తీరును మేము తీవ్రంగా ఖండిస్తూ మనందరం కూడా అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ హక్కుల్ని కాపాడుకోవడానికి పాటుపడదాం, ముందుకు సాగదామని చెప్పి నేను అందరికీ కూడా పిలిపిస్తూ మరోసారి ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.